హాయ్ ఫ్రెండ్స్, మేమైతే ఈరోజు పానీపూరి ఛాలెంజ్ చేస్తున్నాం.
ఈరోజు అయితే పానీపూరి ఈటింగ్ ఛాలెంజ్ స్టార్ట్.
టెన్ మినిట్స్ అయితే ఇచ్చామన్నమాట మేము టైము. చూద్దాం ఎవరు ఫస్ట్ తింటారో, ఎవరు విన్ అవుతారో చూడాలి.
నాకు తెలిసి మిన్ని విన్ అవుతుందేమో.
నేను నాని విన్ అవుతాడు అనుకుంటున్నా.
లేదు లేదు, మిన్నే విన్ అవుతుంది.
నేను నాని అనుకుంటున్నా. సౌండ్ కూడా చాలా బాగా వస్తుంది.
నాకు కళ్ళకే లేదు కాకుండా నోట్లకే లేదు వస్తున్నాయి.
డైలాగ్ చెప్పు, డైలాగ్ చెప్పు.
దాదా పానీపూరి మాత్రం సూపర్ ఉంది.
కొంచెం మిన్ని కొంచెం చూద్దాం చూద్దాం ఎవరు ఫాస్ట్. ఆల్రెడీ ఎయిట్ మినిట్స్ ఉంది, ఇంకా వన్ మినిట్ అయిపోయింది, టూ మినిట్స్ కూడా అయిపోయింది. చూద్దాం ఎవరు ఫాస్ట్ తింటారో. పానీపూరి ఛాలెంజ్లో ఎవరు విన్ అవుతారో, అన్న చెల్లెనా? నేను నాని విన్ అవుతాడు అనుకుంటున్నా, కానీ మిన్ని ప్లేట్లనే తక్కువ ఉన్నాయి అనిపిస్తుంది.
లేదు లేదు, మిన్నే విన్ అవుతుంది. తక్కువ ఉన్నాయి.
నేనే ఫస్ట్ తింటా చూడండి.
విన్ అయ్యేది
సరే చూద్దాం.
విన్ అయ్యేది
మొత్తం అయిపోయినాక వాటర్ అయితే తాగొచ్చు. మధ్యలో కాల్ వచ్చింది.
నాకైతే
చెప్పండి సబ్
సూపర్ ఉంది పానీపూరి.
ఇలాంటి ఛాలెంజెస్
కామెంట్ చేయండి, ఇంకా ఏమైనా చేయాలంటే చేస్తాము.
మా
ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోండి కొత్త వాళ్ళు ఎవరైనా చూస్తే.
లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.
లైక్ చేయండి.
బాయ్.
బాయ్.
చూద్దాం ఎవరు ఫాస్ట్గా తింటారో, ఎవరు విన్ అవుతారో. అనుకోకుండా టచ్ అయిపో టచ్ అయింది, వీడియో బ్యాక్ అయిపోయింది. యా కామెడీ తెలీదా మీకు? వాటర్ మాత్రం తాగేది లేదు, మొత్తం అయిపోయినాకనే వాటర్ తాగాలి.
సరే,
నెక్స్ట్ నెక్స్ట్ ఏ ఛాలెంజ్ చూడండి. కంగారు పడుతురు ఎవరిది ఫస్ట్ అయిపోతుందని. మిన్ని తొంగి తొంగి చూస్తుంది, నాదా అన్నయ్యదా అన్ని చూస్తుంది. పానీపూరి చాలా టేస్టీగా ఉన్నట్టుంది.
సూపర్ ఉంది పానీపూరి, కానీ కొంచెం ఘాటు ఉంది. ఏం కాదు, తింటాం మేము. ఛాలెంజ్
నాకు కూడా తినాలనిపిస్తుంది పక్క నుండి.
అవును, నోట్లో లాలాజలం ఊరుతుంది, కానీ చెప్పలేకపోతున్నాము.
ఛాలెంజ్ వాళ్ళకి.
కావాలా? ఇయ్యను.
మేము కూడా తింటామండి. సిక్స్ మినిట్స్ అయిపోయింది.
వాటర్ అయితే ఇలా పోతలేవు, వాటర్ అయితే అయిపోతున్నాయి.
చూద్దాం ఎవరు విన్ అవుతారో.
మీ
మిన్ని విన్ అవుతున్నట్టు అనిపిస్తుంది, ఎందుకంటే మిన్ని ప్లేట్లో ఒకటే కనిపిస్తుంది నాకు.
ఎస్,
వెనకాల
రెండు ఉన్నాయి.
పప్పు అండ్ వాటర్ అన్ని కంప్లీట్ చేయాలి.
ఎస్. కింద కూడా కింద కూడా హోల్ పడ్డది.
పప్పు కంప్లీట్ చేయాలని మొత్తం వేసుకుంటుంది.
నాన్నది అయిపోయింది, నానిది అయిపోయింది. Nani is winner, Nani is winner, Nani is winner.
పప్పు కూడా.
పప్పు పప్పు నానిదైతే కంప్లీట్ అయింది, మిన్నిది కంప్లీట్ అయింది. చూద్దాం ఎవరు విన్ అవుతారో. నానిని చూసి కాపీ కొట్టింది మిన్ని. నాని ఎలా చేస్తే మిన్ని అలాగే చేస్తుంది. కానీ ఎవరు ఏంటన్నా నానియే విన్ అవుతున్నావు. అంతేనా చింటూ? నానియే విన్ అవుతాడు.
మిన్ని జల్దీ జల్దీ, అన్నయ్య విన్ అవుతుండు.
అయిపోయింది, నాని విన్నర్. కొంచెం యాక్టింగ్ చేయమంటే అతిగా చేస్తున్నారు. Nani is winner. అంతే, నాని విన్ అయిపోయింది. మిన్ని ఇప్పుడు మీ ఫీలింగ్ ఏంటి మొత్తం తిన్నాక చెప్పండి. తిన్నాడు, అది అరిగిపోయింది. ఫైవ్ మినిట్స్ లో కంప్లీట్ చేసేసిండు నాని.
వాటర్ రావచ్చా ఇప్పుడు?
మొత్తం కంప్లీట్ అయినాక వాటర్ తాగు.